Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి నా దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటానండి. ఇక్కడ హోటల్ ఒకటి ఉందండి. హోటల్ ముందు బాబా విగ్రహం పెట్టారండి. చాలా బాగా అనిపించింది. రోజు అక్కడ ఒక అబ్బాయి ఉంటాడు. రోజు బాబాకి పాదాల దగ్గర పుష్పాలు వేసి దీపం పెడతాడండి. గాజు గాజు బౌల్లో దీపాలు పెడతాడు. గురువారం గురువారం దండ కూడా వేస్తాడండి. నాకు చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూస్తారు కదా అని చూపించాను. మేము చిల్లీ రెస్టారెంట్కి వెళ్ళామండి సండే రోజు. ఆ రోజు అక్కడ రెస్టారెంట్లో బిర్యానీ తీసుకుందామని వెళ్ళాం. వెజిటేబుల్ బిర్యానీ, పన్నీర్ కాజు వెజిటేరియన్ బిర్యానీ తీసుకున్నామండి. ఒకటేమో చికెన్ బిర్యానీ తీసుకున్నాం. పిల్లలు ఆదివారం అంటే స్పెషల్ ఉండాలి కదండి. కానీ పన్నీరు బిర్యానీ అయితే చాలా బాగా అనిపించిందండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. సూపర్గా ఉంది. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. బాగా తిన్నాము. సండే రోజు ఇదేనండి స్పెషల్. నేను మీషోలో బ్లౌజ్ బుక్ చేశానండి. ఇది నాకు అదిగోండి వెల్వెట్ క్లాత్, అది చాలా బాగుందండి. అసలుకి చాలా బాగా అనిపించింది. అది పైన వర్క్ వచ్చింది చూడండి, కనిపిస్తుంది కదా, పైన వర్క్ వచ్చింది. మూడు వందల యాభై రూపాయలు పడిందండి. మూడు వందల యాభై రెండు రూపాయలు. అదిగోండి కనిపిస్తుందా బ్లౌజు. అది మెరూన్ కలర్ కట్అవుట్ అది ఇచ్చింది దాని మీద షీట్ మీద. నేనేమో గ్రీన్ బుక్ చేసుకున్నాను. గ్రీన్ బ్లౌజ్ చాలా బాగుందండి. స్ట్రెచబుల్ క్లాత్ చాలా బాగుంది. ఫైవ్కి ఫైవ్ రేటింగ్ ఇస్తాను. మీషోలో మీరు కూడా బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంది. అదిగోండి మీషోలో థర్టీ టూ సైజు. అదిగోండి మూడు వందల మూడు వందల పదమూడు రూపాయలు చూడండి. అదిగోండి కొరియర్ వచ్చింది. కొరియర్ కట్ చేసి మీకు చూపిస్తున్నాను. సూపర్ ఉందండి బ్లౌజ్ అయితే, బాగా నచ్చింది. ఈవినింగ్ టైం పార్క్ వెళ్ళామండి. ఇక్కడైతే మాత్రం చాలా మంచి విషయం చెప్తానండి, నాకు బాగా అనిపించింది. సీనియర్ సిటిజన్స్ అండి, ఆడవాళ్ళంతా ఒకవైపు కూర్చుంటారండి, ఇటు సైడ్ మగవాళ్ళంతా ఒకవైపు కూర్చుంటారండి. వాళ్ళు మాట్లాడుకునేవి అక్కడ నేను మా పాపను తీసుకొని వెళ్ళా. మా బాబు అయితే రైటింగ్ స్కిల్కి వెళ్తాడండి. రైటింగ్ స్కిల్ వెళ్తే ఇక అమ్మాయి ఎక్కడ ఉండాలి, ఇంకా అమ్మాయికి ఖాళీగా ఇంట్లో ఉంటే ఏడుస్తుందని పార్క్ దగ్గరలో ఉంది, దగ్గర పార్క్ తీసుకెళ్తాను. అది హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ పంపిస్తాను అనమాట. ఆ పార్క్ వెళ్ళినప్పుడు అక్కడ కూర్చుంటే సీనియర్ సిటిజన్స్ మార్చు మాట్లాడుకుంటుంటే చాలా బాగుంటుందండి. పిల్లల గురించి, వాళ్ళ భవిష్యత్తుల గురించి అన్ని. ఇదివరకైతే మేము కష్టపడ్డామమ్మా, ఇప్పుడేంటి, ఇప్పుడైనా మేము సుఖపడాలి కదమ్మా, మా గురించి మేము ఆలోచించుకోవాలి కదమ్మా. పిల్లలందరూ ఆస్ట్రేలియాలో అబ్రోడ్లో సెటిల్ అయిపోయారు, ఇక ముందు అంకుల్ గారు నేనే కదమ్మా అని అంటున్నారు ఒక ఆంటీ అయితే. మేమిద్దరమే కదా, ఒక అన్నం వండుకొని కర్రీ కర్రీ తెచ్చుకుంటే చాలా ఒక పెరుగు ప్యాకెట్ అయిపోతుందని చెప్పి ఇక్కడ కూర్చొని అసలు భలే మాట్లాడుకుంటున్నారండి వాళ్ళు. వాళ్ళ పిల్లల గురించి బాధ్యత వాళ్ళు చెప్తుంటే నిజమే అనిపించిందండి. ఎప్పుడూ మనం పెళ్ళవుతుందా, పెళ్ళైన వెంటనే భర్త గురించి, భర్త అయిపోయాక పిల్లలు, పిల్లలు పుడతారు, ఇక పిల్లల గురించి ఆలోచిస్తాం. పిల్లలు అయ్యాక ఒక ఇల్లు, ఆ అలాగే వాళ్ళ చదువులు, వాళ్ళ బట్టలని అవని ఇవని పిల్లల గురించి ఆలోచిస్తాం. పిల్లల బాధ్యతలు తీరిపోతే ఇక ఇంకా ఇంకా మనం అప్పటికి కూడా రెస్ట్ తీసుకోపోతే ఇంకెప్పటికండి ఇంక మనం రెస్ట్ తీసుకునేది అన్న వాళ్ళు అన్నమాట నాకు బాగా నచ్చిందండి. నిజమేనండి, మన గురించి మనం ఎప్పుడు ఆలోచించుకుంటామండి? ఎప్పుడు చూడు భర్త, పిల్లలు, అత్తమామలు, తల్లిదండ్రులు, తోబుట్టువులు, అందరి గురించి ఆలోచించాలి. ఆలోచించకూడదని నేను అంటలేదండి, అందరి గురించి ఆలోచించాలి. మనకంటూ ఒక స్పేస్ ఉండాలి కదండి. నేను అనేది అది, మనకంటూ ఒక స్పేస్ లేదు. ఎప్పటికీ అందరి గురించి ఆలోచిస్తున్నాం కానీ మన గురించి, మన ఇష్ట ఇష్టాలు మనం మర్చిపోయాం శాశ్వతంగా. ఆంటీ అంటుంటే నాకు నిజమే అనిపించిందండి. నిజమే కదా, మనకి ఎన్నో ఇష్టాలు ఉంటాయి. మనం చదువుకునే రోజులు, మనం పెళ్లి కాకముందు మనకి ఎన్నో కోరికలు ఉంటాయి. అవన్నీ మనం పెళ్ళయ్యాక మార్చేసుకుంటాం, అన్నీ వదిలేస్తాం. పిల్లలని, బాధ్యతలని ఇవే సరిపోతాయి. ఇక ఒడిదొడుకులు, జీవితం సంసారం అన్నాక ఒడిదొడుకులు లేకుండా ఎవరికీ ఉండవు. అందరూ కష్టపడాల్సిందే, అందరూ ఈ సముద్రాన్ని ఈదాల్సిందే. అవునా కాదండి? ఒక్కసారి మీ నేను చెప్పింది ఒక్కసారి ఆలోచించండి. మీ గురించి మీరు ఎప్పుడు ఆలోచించుకుంటున్నారు? మీకంటూ స్పేస్ ఎప్పుడు ఇచ్చుకుంటున్నారు మీరు? ఆలోచించి చూడండి. ఇక్కడ డ్రాయింగ్ క్లాస్, అదేంటి hand writing class, Dora hand writing class అని మా మా బాబుకి కర్సివ్ రైటింగ్, హ్యాండ్ రైటింగ్ పంపిస్తున్నానండి. ఇక్కడ ఫీజెస్ ఎలా అంటే ముందే అడ్వాన్స్ ఐదు వందల రూపాయలు కట్టాలండి. రెండు క్లాసులు అంటే పదిహేను వందల రూపాయలు, మూడు క్లాసులు అయితే పద్దెనిమిది వందల రూపాయలు, ఐదు క్లాసులు తీసుకుంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అంటండి. అందుకనే హ్యాండ్ రైటింగ్ ఇప్పుడు బాగా ఇంప్రూవ్ చేస్తేనే కదండి మా బాబు తర్వాత హయ్యర్ క్లాసెస్కి వచ్చే కొందు రైటింగ్ స్కిల్స్ బాగుంటే మార్క్స్ బాగా పడతాయి. రైటింగ్ కూడా ఐదు మార్కులు వేస్తున్నారండి. ఇప్పుడు నోట్బుక్ బాగా నీట్ హ్యాండ్ రైటింగ్ ఉంటే ఫైవ్ మార్క్స్ ఇస్తున్నారు. అందుకేనండి Dora art the arts అనే ఆర్ట్స్ కూడా నేర్పిస్తాను, డ్రాయింగ్లు అవి కూడా నేర్పిస్తున్నారండి. మీకు ఇష్టమైతే మీ పిల్లల్ని కూడా ఈ సమ్మర్ క్లాసెస్ లో ఏదో ఒక సమ్మర్ క్లాస్ లో వేయండి. పిల్లలకి ఏదో ఒక యాక్టివిటీ నేర్పించండి. నా ఛానల్ని లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్ అండి. ఇలా సమ్మర్ క్లాస్ లో వేయండి, లేకపోతే ఇంట్లో ఉంచొద్దు పిల్లల్ని ఖాళీగా.